దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 28వ వచనము. అడవి పూలు ఎలాగు నెదుగుచున్నవో ఆలోచించుడి. ఇక్కడ దేవుని మాటలు ఏమని తెలియజేస్తున్నాయి అంటే, అడవి పూలు ఎలా ఎదుగుతున్నాయో ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి అని దేవుని మాటలు తెలియజేస్తా ఉన్నాయి. మనము భూమిలో ఒక విత్తనాన్ని గనక వేస్తే ఆ విత్తనము మొలకెత్తి ఏ విధంగా పైకొస్తుందో, అది పైకొచ్చిన తర్వాత దానికి కావలసినటువంటి ఆ చెట్టుకి కావాల్సినటువంటి నీరు, అలానే సూర్యరశ్మి, ఇదంతా ఎలా అందుతుందో వీటన్నిటిని గురించి మనం ఆలోచించాలి. అలానే అడవి పువ్వులు కూడా అవి అసలు ఎలా ఎదుగుతున్నాయి అనే దాని గురించి మీరు ఒకసారి ఆలోచన చేయండి అని ఇక్కడ దేవుని మాటలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఆలివ్ నూనె బొత్తిగా దొరకటం లేదు. సరే, ఆలివ్ మొక్క ఒకటి నాటితే సరిపోతుంది అనుకున్నాడు పూర్వం ఒక సన్యాసి. మొక్కని నాటాడు. దేవా, దీనికి వర్షం కావాలి, దీని వేళ్ళు చాలా సున్నితమైనవి కాబట్టి మెల్లని తొలకరి జల్లును కురిపించు అంటూ ప్రార్థించాడు. ఆ ప్రకారంగానే దేవుడు చిరుజల్లు కురిపించాడు. దేవా, ఈ మొక్కకి సూర్యరశ్మి కావాలి, సూర్యుని ప్రకాశింపచెయ్యి అని మళ్ళీ మళ్ళీ ప్రార్థించాడు. అలానే వెచ్చని సూర్యరశ్మి తొలకరి మేఘాలను చీల్చుకొని ప్రకాశించింది. తేమ కావాలి, ఈ మొక్క కణజాలాలకు పుష్టి కలిగేందుకు గాను తేమను పంపించు, మళ్ళీ ప్రార్థన. చల్లని మంచు తేమ ఆ మొక్కని ఆవరించింది. సన్యాసి సంతోషించాడు. కానీ ఆ సాయంత్రమే ఆ మొక్క వాడిపోయింది. సన్యాసి విచారంగా మరో సన్యాసి ఆశ్రమానికి వెళ్ళి ఇదంతా ఆయనకి వివరించాడు. ఆయన అన్నాడు, నేను కూడా ఒక మొక్క నాటాను, చూడు అది ఎంత పచ్చగా కళకళలాడుతుందో. దాన్ని సృష్టించింది దేవుడు కాబట్టి నాకంటే దాని బాగోగులు ఆయనకే బాగా తెలుసు. దేవుడితో నేనేమీ బేరం ఆడలేదు. ఇలా చెయ్యి ఇలా చెయ్యి అంటూ ఆయనకి నేనేమీ సలహాలనివ్వలేదు. దేవా, ఈ మొక్కకి ఏది కావాలో అది ఇయ్యి అని మాత్రం ప్రార్థించాను. తుఫాను కావాలో, తుషారం కావాలో, నీరెండ కావాలో, నీటి చినుకులు కావాలో, మొక్కకి ఏది అవసరమో ఆయనకు తెలుసు కదా. గరిక పూలు దిగులు పడవు, దిగులు పడకు నువ్వు. వాన చినుకులో గడ్డి పరకలు, పొగమంచులో పున్నాగ పూలు, చీకటి ముసుగున సిరిమల్లెలు, ఉదయపు కాంతిలో ప్రకృతి అంతా పెరుగుతుంది, కుసుమిస్తుంది. వాటికి ఆధారం దేవుడే. నీరు పోసేవాడు ఆయనే, పూలు పూసేది ఆయన వల్లే. జాజి కంటే, సంపెంగ కంటే, మంచు కడిగిన మల్లె కంటే ఆయనకి నువ్వే ఇష్టం తెలుసుకుంటే. నీ బరువు ఆయనదే, కొరతలు విన్నపాలు ఆయనకి చేరాలి. నీ బాధ్యత ఆయనదే, నిశ్చింతగా ఉండు, అంతా ఆయనకి వదిలి.
ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించండి అని చెప్తున్నావు తండ్రి దేవా. అయ్యా నా తండ్రి, అవును ప్రభా, ఒక మొక్కను మేము నాటితే దానికి కావలసినటువంటి సూర్యరశ్మి, తేమ, నీరు వీటన్నిటి గురించి అసలు ఆ మొక్కకి ఏం కావాలో, ఆ మొక్క వాడిపోకుండా ఉండేందుకు ఏం అవసరమో నా తండ్రి నాయనా ప్రభా మాకంటే మీకే ఎక్కువగా తెలుసు నా తండ్రి. ఎందుకంటే దాన్ని సృష్టించిన సృష్టికర్త మీరే కనుక ప్రభా. అలానే నా తండ్రి మాలో ప్రతి ఒక్కరికి నా తండ్రి మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవు మీరే కనుక దేవా, మాకేం కావాలో ఏది అవసరమో మాకంటే మీకే బాగా తెలుసు కనుక నా తండ్రి నాయనా ప్రభా, అయ్యా మేము అడగక మునుపే ఊహించక మునుపే నాయనా ప్రభా మీరు మాకు అనుగ్రహించే దేవుడు నా తండ్రి. మాకేది కావాలో నా తండ్రి నాయనా ప్రభా ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపించమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాను. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయండి, శక్తిని బలాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. దేవా వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, దైవజనుని కోల్పోయిన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి, ధైర్యపరచండి ప్రభా. ఇంకనూ నాయనా ప్రభా బలపరచండి నాయనా కుటుంబాన్ని. అలానే నా తండ్రి క్రైస్తవ సమాజం మొత్తం నాయనా ప్రభా అయ్యా ఎంతో బాధతో మునిగిపోయి ఉండగా నాయనా, శోకంలో మునిగిపోయి ఉండగా నా దేవా నా తండ్రి ప్రతి ఒక్కరిని నా తండ్రి నాయనా ప్రభా ధైర్యపరచండి, ఓదార్చండి దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఆదరణ దయచేయండి తండ్రి. అలానే నా తండ్రి న్యాయం జరగటానికి నీ కృపను అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. అయ్యా నాయనా ప్రతి ఒక్కరిని నా తండ్రి నాయనా ప్రభా నీ కృపచేత నీ ప్రేమ చేత నడిపించే దేవుడు. మాకేది కావాలో మాకంటే మీకే బాగా తెలుసు కనుక నా తండ్రి నాయన ప్రతి ఒక్కరికి నాయనా ప్రభ ఏది కావాలో నా తండ్రి నాయనా ప్రభ నువ్వు ఎరిగిన దేవుడు కనుక మీరు నా తండ్రి నాయనా ప్రభ మీరు ఓదార్చి ధైర్యపరిచి ఆదరించి నడిపించమని మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.